సాంప్రదాయంలో ఏ పూజ చేసినా తొలి పూజ విఘ్నాధిపతి విఘ్నేశ్వరుడికి. ఏ శుభకార్యం మొదలుపెట్టినా తొలిసారిగా తలుచుకునేది లంబోదరుడినే. పండగలలో తొలి పండగగా వినాయకుడి పండుగే జరుపుతాం. అందుకే ఇంటింటా, ఊరూరా ఆ స్వామివారి నామమే మారుమ్రోగుతుంది. భాద్రపద మాసంలో ప్రత్యేకంగా నవరాత్రి పూజలందుకునే స్వామి గణేశుడు. ఇక ఈ గణనాథునికి దేశంలో అనేక చోట్ల ఆలయాలున్నాయి. అయితే కేరళలో కాసర్గోడ్ జిల్లాలో ఉన్న లంబోదరుడు మాత్రమే వెరీ వెరీ స్పెషల్. ఏమిటా విశిష్టత చూద్దాం. కేరళలోని మధురలో పరమేశ్వరుడి ఆలయం ఉంది. మధురవాహిని నది తీరంలో ఇది కొలువై ఉంది. ఈ గుళ్ళో నీలకంఠుడు మధురాంతేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయంలో ప్రధాన దైవం ఈశ్వరుడే అయినా ఎక్కువ మంది ఇక్కడ విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి వస్తారు. కారణమేమిటంటే లంబోదరుడి విగ్రహం సైజు ఇక్కడ రోజు పెరుగుతూ ఉండడమే. అక్కడ రోజురోజుకు పెరుగుతున్న వినాయకుని దర్శించి అప్పాలను సమర్పిస్తే ఎలాంటి కోరికలైనా చిటికలో తీరిపోతాయి. మధువాహిని నది ఒడ్డు ఉన్న ఈ మంత్రముగ్ధమైన ఆలయము శక్తివంతమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఆలయ చరిత్రలోనికి వస్తే మధుర మహాగణపతి ఖ్యాతిగాంచిన ఈ ఆలయంలో పరమశివుడు మధురనాథేశ్వరునిగా పూజలందుకుంటున్నాడు. పూర్వం రాజుల కాలంలో ఈ ఆలయము తులునాడు రాజ్యంలో ఉండేది. స్వయంభుగా వెలిసిన శివలింగానికి తులురాజులు ఆలయం నిర్మించారు. మధురు అనే వృద్ధురాలు ఈ శివలింగాన్ని కనుగొనడంతో ఆమె పేరిట ఇక్కడ శివుడు మధురనాథేశ్వరునిగా ప్రసిద్ధి పొందాడని ప్రతీతి. ఆమె తొలిసారి చూసింది గనక ప్రస్తుతం తొలి దర్శనాన్ని ప్రత్యేకించి మహిళలకే కల్పిస్తున్నారు. ఒకనాడు స్థానిక తులు బాలుడు ఆలయంలో ఆడుకుంటూ గర్భగుడిలోని దక్షిణ గోడపై వినాయకుని బొమ్మ గీశాడు. గోడపై ఆ బాలుడు గీసిన వినాయకుడి బొమ్మ పరిమాణం నానాటికి పెరగసాగింది. చూస్తుండగానే ఒక వినాయకుని రూపం ఆవిర్భవించడం మొదలైంది. అంతేకాదు, అలా మొదలైన ఆ రూపం నానాటికి పెరుగుతుందని చెబుతున్నారు స్థానికులు. అందుకే ఆ వినాయకుడిని బొడ్డ గణపతి అని పిలుస్తున్నారు. బొడ్డ గణపతి అంటే బొజ్జ గణపతి అని అర్థం. అలా వెలిసిన గణపయ్యకు ప్రతిరోజు ఉదయం ఉండ్రాళ్ళు, అప్పాలను నైవేద్యంగా సమర్పిస్తారు. దీన్ని ఉదయస్థానం అని ప్రత్యేకంగా పిలుచుకుంటారు. అలాగే ప్రత్యేక ఉత్సవాల సందర్భాల్లో 1000 ఉండ్రాళ్ళు చేసి స్వామివారికి నివేదిస్తారు. అలాగే మరో ప్రత్యేక సేవ కూడా ఈ ఆలయంలో మరో విశేషం. మోదప్పం సేవ. గణపతి విగ్రహాన్ని కప్పేసేటట్లు ఉండ్రాళ్లతో ప్రత్యేక పూజ నిర్వహిస్తారు. ఈ సేవను సామూహికంగా నిర్వహించడం మరో ప్రత్యేక విషయము. ఈ ఆలయ నిర్మాణం కూడా ఏనుగు ఆకారంలో ఉంటుంది. మూడంతస్తుతో నిర్మించిన ఈ ఆలయ వాస్తు శిల్పకళ కౌశలం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. బయటి నుండి చూస్తే ఏనుగు వీపు ఆకారంలో కనిపిస్తుంది. ఆలయం లోపలి భాగంలో కప్పలపై చెక్కిన రామాయణ దృశ్యాలు కనువిందు చేస్తాయి. మైసూరు రాజ్యాన్ని పరిపాలించిన టిప్పు సుల్తాన్ చాలా హిందూ ఆలయాలపై దాడులు చేస్తున్నట్లుగానే ఈ ఆలయం పైన దాడి చేసి ధ్వంసం చేయడానికి వచ్చాడట. దాహం వేసినప్పుడు టిప్పు సుల్తాన్ అక్కడ బావిలోని నీరు తాగిన తర్వాత మనసు మార్చుకొని ఆలయాన్ని ధ్వంసం చేయకుండానే వెనుదిరిగాడట.
తన వెంట ఉన్న సేనలను తృప్తిపరచడానికి ఆలయంపై దాడి చేస్తున్నట్లు లాంఛనప్రాయంగా బయటి వైపు గోడలపై కత్తితో వేటు వేసి వెనుదిరిగాడట. టిప్పు సుల్తాన్ గోడపై వేసిన వేటు గుర్తు ఇప్పటికీ కనిపిస్తుంది. మొత్తం 3 అంతస్తులు ఉన్న మధుర మహాగణపతి కోవెల ఆధ్యాత్మిక ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. భక్తులకు ఆధ్యాత్మిక చింతను కలిగిస్తుంది. ఈ విగ్రహ పరిమాణం రోజురోజుకు పెరుగుతుండడంతో భక్తులు ఆశ్చర్యపోతున్నారు. ఇదంతా స్వామివారి లీల అంటూ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే మధుర ఆలయము కాసరగోడ్ నుంచి 7 కిలోమీటర్ దూరంలో ఉన్నది. కాసరగోడ్ పట్టణం నుంచి రోడ్డు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు. సందర్శకులు కాసరగోడ్ నుంచి మధుర ఆలయానికి చేరుకోవడానికి ఆటో, రిక్షా వంటి స్థానిక రవాణా కూడా ఉపయోగించుకోవచ్చు. శివుడు మరియు గణేశుని ఆశీర్వాదం కోసం చుట్టుపక్కల ప్రాంతాలలో చాలామంది ఇక్కడికి వస్తారు. నిజానికి కొంకణ్ ప్రాంతంలోని 6 పురాతన గణేష్ దేవాలయాల్లో మధుర ఆలయం కూడా ఒకటి. కాబట్టి మీరు కాసర్గోడ్ లేదా మంగళూరు పర్యటనలో ఈ పుణ్యక్షేత్రాన్ని సందర్శించండి.